n convention కూల్చివేతపై నాగార్జున సోషల్ మీడియాలోనే రియాక్ట్ అవుతున్నారు. నిజంగానే తాను ఎలాంటి కబ్జా చేయకపోతే మీడియా ముందుకు వచ్చి నిజాలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇవే ప్రశ్నలు నాగ్ అభిమానులను కూడా ఆలోచింపచేస్తున్నాయి. hydra యాక్షన్ తో నాగార్జునలో టెన్షన్ పట్టుకున్నట్టు తెలుస్తోంది. n convention ను కూల్చివేయడంతో తన పరువు పోయిందనుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, n convention కూల్చివేతపై నాగార్జున స్పందన గురించి డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, మనం చూడవచ్చు గత కొద్ది రోజులుగా హైదరాబాద్ వ్యాప్తంగా ఏదైతే చెరువులు కానీ కుంటలు కానీ ఇటు నాలాలతో పాటు ప్రభుత్వ స్థలాలు కబ్జా అయిన ప్రాంతాల్లో అయితే నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో కూల్చివేస్తుంది. ఇదే పొలిటీషియన్స్ కానీ అదేవిధంగా సినీ ప్రముఖులు అనే తేడా లేకుండా అందరికీ సంబంధించినటువంటి అక్రమాలను అయితే కూల్చడంలో ఇటు hydra కొరడా జులిపిస్తుందని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం ఇటీవల గత 2 రోజుల క్రితం కూల్చివేసినటువంటి n convention వద్ద ఉన్నాం. మనం కనుక ఎన్ కన్వెన్షన్ని గమనించినట్లయితే n convention అనేది గత 14 సంవత్సరాల నుంచి కూడా ఇటు సేవలు అందిస్తున్న నేపథ్యంలో ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ప్రాపర్టీ కావడంతో ఎన్ అనగా నాగార్జున కన్వెన్షన్ అనే పేరిట అయితే దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం గత 14 సంవత్సరాలుగా కూడా దీనికి అనుమతులు లేవంటూ కూడా మనకు ఇప్పుడే ఈ యొక్క విషయాలు అయితే తెలుస్తూ ఉన్నాయి. అనుమతులు లేకపోయినప్పటికీ కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కానీ అదేవిధంగా ఇటు సంబంధిత శాఖల అధికారులు కానీ ఎవ్వరు కూడా ఏ రోజు కూడా గత ప్రభుత్వాలు సైతం దీన్ని కూల్చడంలో అయితే ఎక్కడ కూడా ప్రయత్నం అయితే చేయలేదు. కానీ ఇటీవల మనం చూస్తున్నాం hydra కూడా దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి సంబంధిత ఇరిగేషన్ కానీ ఇటు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి అధికారులతో అన్ని విషయాలపైన కూడా మాట్లాడిన అనంతరం అయితే దీన్ని కూల్చివేయడం జరిగింది. కూల్చివేసిన అనంతరం అయితే దీనికి సంబంధించినటువంటి ప్రముఖ నటుడు నాగార్జున అయితే ట్విట్టర్ ద్వారా తన వ్యక్తిగత ఎక్స్లో మాత్రమే స్పందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కూల్చివేతల సమయంలో కానీ కూల్చివేతల అనంతరం కానీ ఇక్కడికైతే నాగార్జున రాకపోగా ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో నాగార్జునకు ఉన్నటువంటి అభిమానులు అయితే తమ అభిమాన నటుడు ఇట్లా ఏదైతే తమ్మిడి చెరువు ఉందో తమ్మిడి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణగా అయితే ఇప్పుడు ప్రచారం అవుతున్న నేపథ్యంలో తమ అభిమాన నటుడు ఈ యొక్క ఆక్రమణకు పాల్పడ్డా లేదా అనే అంశాలపైన అయితే పూర్తి స్థాయిలో అభిమానులు కొంత గందరగోళంలో ఉన్న నేపథ్యంలో అయితే ఇటు నాగార్జున వ్యక్తిగత ట్విట్టర్లో మాత్రం తను ఒక్క సెంటు కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదంటూ చెప్తున్న నేపథ్యంలో తొలుత తనకు నోటీసులు ఇవ్వకుండానే కోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణం ఏదైతే ఉందో n convention కూల్చడం పట్ల తను అసహనం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇటు hydra కు సంబంధించినటువంటి కమిషనర్ ఏవి రంగనాథ్ సైతం కూడా ఈ యొక్క అక్రమ నిర్మాణంగానే తేల్చడంతో పాటు దీనికి అనుమతులు కూడా లేవు. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో అనుమతుల కోసం ప్రయత్నించినప్పటికీ కూడా ఇటు అధికారులు అయితే వీటికి అనుమతులు జారీ చేయడంలో ముందుకు రాలేదు. ఇప్పటివరకు కూడా అనుమతులు లేవంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క అనంతరం కూడా మరొక ట్విట్టర్ ద్వారా మరొక తన వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా చెప్పినటువంటి నాగార్జున తన అభిమానులు అయితే ఇవన్నీ ఊహాగానాలు, వాస్తవాలు మాత్రం కాదు, అవన్నీ అవాస్తవాలు అంటూ కూడా తను చెప్పిన నేపథ్యంలో ఇటు n convention సంబంధించినటువంటి చట్టబద్ధత అనేటువంటి అంశాన్ని అయితే తన వ్యక్తిగత ఎక్స్లో తెలపడం జరిగింది. యాక్చువల్గా మనం చూడవచ్చు, ఏదైతే తమ్మిడికుంట చెరువు ఏదైతే ఉందో దీనికి సంబంధించి బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ జోన్లో కానీ ఇటు ఇరిగేషన్ శాఖ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అయితే ఎక్కడ కూడా భారీ నిర్మాణాలను చేపట్టకుండా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే ఎఫ్టీఎల్లో నిర్మాణాలను కూడా ఇప్పటికే కూల్చివేస్తున్నటువంటి అధికారులు మనం ఇక్కడ గమనించినట్లయితే n convention అయితే కూల్చివేసిన స్థలంలో మనం గమనించవచ్చు. ఇక్కడ చెరువు మధ్యలోనే ఒక గోడను కూడా నిర్మించడం జరిగింది. మనకి ఇటీవల కూల్చివేతల్లో అయితే ఈ గోడను కూడా పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరిగింది. అంటే ఇది మొత్తం చెరువు అయినప్పటికీ కూడా చెరువుకు ఆనుకొని మధ్యగా ఒక గోడను నిర్మించి కూడా వారు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. యాక్చువల్గా మనం చూస్తే ఇటు ఇరిగేషన్ శాఖ రూల్స్ ప్రకారం అయితే చెరువుకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా దాని యొక్క చెరువు పరిధిని బట్టి బఫర్ జోన్గా ఎఫ్టీఎల్గా నిర్ణయించబడుతుంది. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ప్రాంతాలలో మనం చూడవచ్చు, ఇప్పటికే బఫర్ జోన్లో అయితే కేవలం వర్షం లేని సమయంలో, వాటర్ లేని సమయంలో కేవలం కన్స్ట్రక్షన్స్ కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ కల్టివేషన్ వ్యవసాయ సాగు చేసుకున్న మాత్రమే అనుమతి ఉన్న నేపథ్యంలో మనం కనుక గమనిస్తే n convention ఇది ఒక సెలబ్రిటీకి సంబంధించింది కావడంతో అయితే ఇది పూర్తిగా హైలీ అఫీషియల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే బయటి వ్యక్తులు కూడా లోపలికి చూసేటువంటి అవకాశం కూడా లేకుండా చుట్టూ ప్రహరీ గోడలను ఏర్పాటు చేసుకొని చుట్టూ చెట్లను ఏర్పాటు చేసుకొని మనం ఈ గోడ కూల్చినంతరం మాత్రమే గమనిస్తున్నాం. లోపల కనుక చూస్తే ఇటు గార్డెన్తో పాటు ఒకవైపు ఏమో ఇటు తుమ్మిడికుంట చెరువుకు సంబంధించినటువంటి ఒక చెరువును ఇటు లేక్ వ్యూగా కూడా చూపించే విధంగా అయితే n convention నిర్మాణం చేయడం జరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా కూడా చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా ఎన్కన్వెన్షన్లో నిర్వహించిన నేపథ్యంలో ఇటీవల 2 రోజుల క్రితం అయితే ఇటు hydra అధికారులు దీన్ని పూర్తి స్థాయిలో నేలమట్టం చేయడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి కూల్చివేతలను అడ్డుకుంటూ కూడా నాగార్జున హైకోర్టు ఆశ్రయించినప్పటికీ కూడా హైకోర్టు నుంచి స్టే వచ్చిందంటూ నాగార్జున చెప్తున్నప్పటికీ కూడా hydra అధికారులు మాత్రం తమకు ఎలాంటి స్టే అందలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటికే కూడా కూల్చివేతలు కూడా మొత్తం పూర్తవడంతో ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియ అనేది తెల్లవారుజామున గత 2 రోజుల కింద తెల్లవారుజామున నుంచి మొదలైనటువంటి కూల్చివేతలు మధ్యాహ్నం 12 గంటల వరకే పూర్తవడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం స్టే వచ్చిందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీనికి ఎలాంటి చట్టబద్ధత లేకపోగా అనుమతులు లేవంటూ కూడా ఇటు hydra commissioner ranganath కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క కూల్చివేత ఈ తతంగం మొత్తం కనుక గమనించినట్లయితే ఇటు తెలుగు రాష్ట్రాలలో అదేవిధంగా దేశ విదేశాల్లో కూడా ఇటు సినీ నటుడు అక్కినేని నాగార్జునకు అభిమానుల నేపథ్యంలో తాను ఈ యొక్క ఆక్రమణకు పాల్పడ్డట్టు వచ్చినటువంటి ఆరోపణలపై అయితే తన అభిమానులకు ఎప్పటికప్పుడు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తన వ్యక్తిగత ఎక్స్లో అయితే ఎప్పటికప్పుడు తాను ఎలాంటి ఆక్రమణకు పాల్పడలేదన్నటువంటి ఒక సందేశాన్ని అయితే తన అభిమానులకు తెలుపుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో మనం గమనించవచ్చు. ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో కానీ ఇలాంటి నిర్మాణాలు చేయకూడదు అనేటువంటి ఒక అంశం పైన నాగార్జునకు అవగాహన లేదా అంటూ కూడా ఇటు ప్రజా సంఘాలు కానీ అదేవిధంగా ఇటు జియోగ్రాఫికల్ అనాలిసిస్తో పాటు అదేవిధంగా సోషల్ యాక్టివిస్టులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా నాగార్జున మాత్రం తాను అక్రమ నిర్మాణం చేపట్టలేనటువంటి ఒక వాదనను మాత్రమే తన ఎక్స్ ద్వారా తెలియజేస్తున్నాడు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా బహిరంగంగా ఇటు మీడియా సమావేశాన్ని కానీ జరిగినటువంటి కూల్చివేతలపైన ఇంతవరకు నేరుగా నోరు విప్పినటువంటి నాగార్జునపై అయితే తమ అభిమానులు కూడా కొంత సందేహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క అక్రమ నిర్మాణం అనేది అసలు అక్కడ నిర్మాణం చేపట్టడమే ఒక అక్రమం. ఎందుకంటే అది కూడా కమర్షియల్గా నిర్వహిస్తున్న నేపథ్యంలో దానికి అనుమతులు కూడా లేవు. కానీ తాను కన్వెన్షన్కు సంబంధించినటువంటి చట్టబద్ధత విషయంలో కోర్టును ఆశ్రయించామని చెప్తున్నారు. ఏ కోర్టు కూడా ఇటు ఇరిగేషన్ సంబంధించినటువంటి శివారు భూములు మనం కనుక గమనించినట్లయితే ఇటు చెరువులు ఎక్కడ చెరువులు కానీ కుంటలు కానీ వాటికి ఉన్నటువంటి బఫర్ జోన్లకు సంబంధించినటువంటి 500 మీటర్ల వరకు కూడా భారీ నిర్మాణాలు చేపట్టకుండా ఉండాలని ఇప్పటికే రూల్స్ ఉన్న నేపథ్యంలో 1000 మీటర్ల వరకు కూడా కేవలం 2 అంతస్తుల భవనాలు నిర్మించాలని ఇటు ఇరిగేషన్ శాఖ రూల్స్ ఉన్న నేపథ్యంలో ఇటు ఎలాంటి ఎన్ఓసీలు కానీ అంటే ఇటు ఇరిగేషన్ సంబంధించి కానీ అదేవిధంగా అటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ స్థానికంగా ఉన్నటువంటి ఇటు జిహెచ్ఎంసీ నుంచి కానీ ఎలాంటి అనుమతులు లేకుండా నాగార్జున నిర్మించినప్పటికీ కూడా దాన్ని కూల్చివేసిన అనంతరం కూడా తన వ్యక్తిగత ఎక్స్లో మాత్రం తాను స్పందిస్తూనే అదేవిధంగా అభిమానులకు కొంత సర్ది చెప్పేటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తున్నాడు. ఎందుకంటే ఈ యొక్క కూల్చివేతలు అనేటి చట్టపరంగా జరిగినప్పటికీ కూడా తాను ఎలాంటి యొక్క చట్ట వ్యతిరేక పనులు చేయలేదని చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క నిర్మాణం అనేది పూర్తి స్థాయిలో అక్రమమైన విషయం అయితే ఇటు నాగార్జున జీర్ణించుకోలేని పరిస్థితి. కూల్చివేత కొనసాగుతున్న సమయం నుంచి కూడా hero nagarjuna భారీ టెన్షన్గా గురైన మనకు తెలుస్తుంది. ఎందుకంటే తాను కూల్చివేస్తున్నటువంటి దానికి సంబంధించి ఇటు కోర్టులో కేసులు ఉన్నాయని చెప్తూనే గత కొద్ది సంవత్సరాలుగా కూడా కోర్టులో కేసులు చట్టబద్ధత వంటి అంశాలతో కాలయాపన చేసిన నేపథ్యంలో ఇప్పుడు hydra మాత్రం పూర్తి స్థాయిలో అది అక్రమం అని తేల్చిన వెంటనే కూల్చివేయడం పట్ల అయితే తను కొంత అసహనానికి గురవుతున్నట్లు వ్యక్తిగత ఎక్స్లో చెప్పిన నేపథ్యంలో మనం కనుక గమనించవచ్చు. ఇక్కడ మొత్తం కూడా భారీ షెడ్లను కూడా ఇక్కడ నేలమట్టం చేసినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇది సెలబ్రిటీకి సంబంధించింది కావడంతో అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఎప్పటికీ కూడా సెక్యూరిటీ కానీ ఇవంతా కూడా హై లెవెల్లో ఉంటుంది. అంటే కనీసం లోపల ఏం జరుగుతుంది అనేది కూడా బయటికి తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది సినీ hero nagarjuna ఈ కన్వెన్షన్ కంటే ముందు కూడా తాను ఇక్కడ వ్యక్తిగత ఒక ఆఫీస్ను కూడా ఏర్పాటు చేసుకున్నట్లు చెప్తున్న నేపథ్యంలో అనంతరం ఆఫీస్ కాస్త ఇది కన్వెన్షన్గా మారిందంటూ కూడా మనకు సమాచారం ఉన్న నేపథ్యంలో ఈ కన్వెన్షన్ అయితే పూర్తి స్థాయిలో చట్టబద్ధత లేదు, ఎలాంటి నిర్మాణ అనుమతులు కూడా లేకుండానే ఈ యొక్క ఆఫీస్ను కన్వెన్షన్గా మార్చేసి దీన్ని ఒక వ్యాపార ఏదైతే ఉపయోగాల కోసం వాడుకున్నారో కన్వెన్షన్ అనగా మనం ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్లలో n convention కూడా ఒక భారీ n convention కూడా ఒక పెద్ద ఫంక్షన్ హాల్ లాంటిదని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సెలబ్రేషన్స్ కానీ కార్యక్రమాలు కానీ జరిగిన సమయంలో సుమారు 10,000 మంది కూడా ఒకే సమయంలో ఈ యొక్క కార్యక్రమాలను అటెండ్ అయ్యే విధంగా అంత భారీ ఎత్తున ఈ యొక్క నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. దీని ద్వారా దీనికి సంబంధించినటువంటి ఆదాయం కూడా ఇటు నాగార్జునకు వచ్చినప్పటికీ అనుమతులను తీసుకోవడంలో మాత్రం ఎక్కడ కూడా ఏదైతే ప్రభుత్వాలు ఉంటాయో ఆ ప్రభుత్వాలను మేనేజ్ చేశాడని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా కూడా అక్రమ నిర్మాణాలను, అంటే మనం చూస్తున్నాం గతంలో కానీ ఇప్పుడు కానీ అక్రమ నిర్మాణం అని తేల్చినప్పుడు దాన్ని డిమాలిషన్ చేయడంలో కూడా సంబంధిత వ్యక్తులు కనుక ఇన్ఫ్లుయెన్సర్లు అయినట్లయితే, ఏదైనా రాజకీయ ప్రముఖులు కానీ అదేవిధంగా సినీ ప్రముఖులు కానీ ఉంటే వారు ఏ విధంగా కవర్ చేసుకోవచ్చు అనే దానికి ఒక ఉదాహరణ ఈ యొక్క n convention అని చెప్పవచ్చు. ఎందుకంటే 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ అన్ని రకాల సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఇటు వివాహ కార్యక్రమాలు కానీ అఫీషియల్ అన్అఫీషియల్ ఎన్నో కార్యక్రమాలకు n convention వేదిక అయిన నేపథ్యంలో ఒక్కసారిగా hydra అధికారులు దీన్ని కూల్చివేయడంతో అయితే ఈ కూల్చివేసినటువంటి ఘటన ఏదైతే ఉందో దాన్ని నాగార్జున జీర్ణించుకోలేని పరిస్థితి అని చెప్పవచ్చు. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా నాగార్జున అంటే ఎన్, ఎన్ అంటే n convention అనే విధంగా పేరు పలుకుబడి అయితే ఈ యొక్క ఎన్ కన్వెన్షన్కు ఉన్న నేపథ్యంలో తనతో పాటు ఒక పార్ట్నర్ భాగస్వామిని కూడా ఏర్పాటు చేసుకుని అయితే ఈ యొక్క n convention నిర్వహిస్తున్నట్టు మనకు తెలుస్తున్న నేపథ్యంలో n convention కూల్చివేతల అనంతరం కూడా ప్రతిరోజు తన వ్యక్తిగత ఖాతాలో అయితే తాను తన అభిమానులకు ఎలాంటి సందేశం ఇవ్వాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ తన అభిమానులు కూడా చాలా మంది n convention కూల్చివేతల అనంతరం ఇక్కడ చాలా మంది కూడా n convention పరిసర ప్రాంతాలలోకి వచ్చి చూస్తున్నారు. అంటే ఇన్ని రోజులు లోపల ఎలా ఉందో కూడా తెలియనటువంటి వాళ్ళు ఈరోజు వీడియోలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
Right,
hydra కూడా మరింత ముందుకు సాగిన నేపథ్యంలో ఈ యొక్క కూల్చివేతలు కూడా సబబే అంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు కూడా వినపడుతున్నాయి. అటు ప్రతిపక్షాలే కానీ అందరూ కూడా n convention కూల్చివేత పట్ల ఎవరు కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేరు. ఎందుకంటే అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయడంలో ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు hydra దూసుకుపోయిన విధానాన్ని అయితే అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. రానున్న రోజుల్లో చాలా జిల్లాలలో కూడా ఇటు యొక్క hydra ను విస్తరించాలనేటువంటి ఒక ప్రతిపాదనను కూడా ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. రేణుశ్రీ.
thank you Ramprasad.